పరుగెత్తే అడుగుల్లో ఆకాశం నవ్వింది, చిన్న చేతులూపితే గాలిపాట పాడింది. ఏమో తెలియదు బాలుడికి, ఏమో కావాలి మనసుకు, ఆడుకోవడమే జీవితం, ఆశ్చర్యమే ప్రపంచం.
చెట్టు కొమ్మలే ఊయల, రాళ్ళు బొమ్మలయ్యాయి, నవ్వులు పడితే నేలకే పండుగ మొదలైంది.
పడిపోయాడు, లేచాడు, ఏడుపు దూరమైంది. అమ్మ పిలుపు వినగానే భయం మాయమైంది. ఆకలి వస్తే ఆకాశం చూశాడు, సూర్యుడు ఫలం అనిపించాడు. అమాయక చూపుల్లోనే దైవం నవ్వుకుంది.
బలం తెలియని బాలుడు, బరువు తెలియని నవ్వు, ఆటల్లోనే దాగుంది రేపటి మహాశక్తి.
చిన్న హనుమంతుడు నవ్వాడు, లోకం చూస్తూ నిలిచింది.
ఇది సాధారణ బాల్యం కాదు అని కాలమే అర్థం చేసుకుంది.